pratidwaniకి స్వాగతం. ఎటు చూసినా నేరాలు, పెరిగిపోతున్న దారుణాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. దేశంలో ఒక రోజులో పదహారు వేల వరకు తీవ్రమైన నేరాలు నమోదవుతున్నట్లు చెబుతున్నాయి ఎన్సీఆర్బీ గణాంకాలు. వాటి నియంత్రణ, నివారణలో పోలీసుల పాత్ర సరే, పౌర భాగస్వామ్యం సంగతేంటి? ప్రజలు తమ వంతు బాధ్యతగా కొన్ని విషయాలపై దృష్టి సారిస్తే చాలు, నేరాలను గణనీయంగా తగ్గించవచ్చు అంటున్నాయి అధ్యయనాలు, వివిధ దేశాల అనుభవాలు. ఆ దిశగా మనం ఎక్కడున్నాం? మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితులేంటి? ప్రజలకు దగ్గరవడానికి పోలీసులేం చేయాలి? ఇంటి పక్కనో కళ్ళెదుటుగానో నేరం, ఘోరం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోకుండా ప్రజల వైపు నుంచి ఎలాంటి స్పందన ఉండాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు శ్రీనివాస్ మాధవ్ గారు, రచయిత, పరిశోధకులు, బి రెడ్డన్న గారు, విశ్రాంత అదనపు డీసీపీ. ముందుగా శ్రీనివాస్ మాధవ్ గారు, కళ్ళెదుటే ఏటికేటా భారీగా పెరుగుతున్న తీవ్రమైన నేరాల నియంత్రణ, నివారణలో ప్రజల భాగస్వామ్యం పాత్ర ఏంటి?
నిజానికి నేర పరిశోధన చాలా జటిలమైంది. పోలీస్ శాఖకి ఇది పెద్ద సవాల్గా ఉంటుంది. కొన్ని నేరాల పరిశోధన ఎలా ఉంటుంది అంటే గడ్డివాములో సూది మొనను వెతికినట్టుగా ఉంటుంది. సో అటువంటప్పుడు పోలీసు అధికారికి ప్రజల నుంచి సమాచారం అందాల్సిన అవసరం ఉంది. నిజానికి నేరాలు జరగబోతున్నప్పుడు, నేరాలు జరుగుతున్నప్పుడు, నేరాలు జరిగిన తర్వాత కూడా ప్రజలకి అంటే ఆ చుట్టుపక్కల వారికి కొంత సమాచారం తెలిసే అవకాశం ఉంది. ఇలాంటి వారు పోలీస్ శాఖకి నేరుగా సమా సమాచారం అందించే మార్గం మనకి ఇప్పుడు వన్ డబల్ జీరో కానీ వన్ వన్ టూ కానీ నెంబర్ ద్వారా ఫోన్ చేయడానికి అవకాశం ఉంది. కానీ ఇంతకుముందు మనకి టెలిఫోన్ బూత్లు ఉండేవి, అక్కడి నుంచి నేరుగా ఫోన్ చేయడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ల వల్ల టెలిఫోన్ బూత్లన్నీ మూతపడ్డాయి. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే ఏదైనా ఫోన్ చేసి సమాచారం చెప్ చెప్పినప్పుడు మన మొబైల్ నెంబరు అవతల స్క్రీన్ పైన కనిపించే అవకాశం ఉంది కాబట్టి చాలామంది వెనకడుగు వేస్తున్నారు. సమాచారం తెలిసినప్పటికి కూడా, నేరాల గురించి సమాచారం తెలిసినప్పటికి కూడా ప్రజలు ముందుకు వచ్చి సమాచారం చెప్పడానికి కాస్త సంకోచిస్తున్నారు. దీనికి నేరుగా పోలీసులతో మాట్లాడాలంటే సంకోచం ఉండొచ్చు, లేదా న్యాయస్థానాల చుట్టూ తిరగాల్సి వస్తుందనే భయం కూడా ఉండొచ్చు. సో దీనికి గాను ఒక మార్గం ఏమిటి అంటే క్రైమ్స్ crime స్టాపర్ అనే వ్యవస్థని అమెరికా, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో, సౌత్ ఆఫ్రికా లాంటి దేశాల్లో ఇప్పటికే ప్రవేశపెట్టారు. నిజానికి అమెరికాలో పంతొమ్మిది వందల అరవై డెబ్బై ఆరులో మొదటిసారిగా crime స్టాపర్స్ అనే వ్యవస్థను ప్రవేశపెట్టారు. సో దాని చరిత్ర కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఒక విద్యార్థి హత్య గావించడం జరిగింది న్యూ మెక్సికోలో. నాలుగు నెలల పాటు పరిశోధించిన పోలీస్ అధికారికి ఎలాంటి సమాచారం రాలేదు. సో ఆ పోలీస్ అధికారి అక్కడ స్థానిక పత్రికలతో మాట్లాడి ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. ఈ హత్య గురించి సమాచారం తెలిసిన వారు ఎవరైనా సరే ఈ పత్రికా కార్యాలయానికి ఫోన్ చేసి రహస్యంగా సమాచారం ఇవ్వచ్చు, అజ్ఞాతంగా సమాచారం ఇవ్వచ్చు.
అలా ప్రకటించిన మరుక్షణం దాదాపు ఒకటి రెండు గంటల్లో వారికి కొన్ని ఫోన్ కాల్స్ రావడం జరిగింది. దాని ఆధారంగా నలుగురు నేరస్తులను పట్టుకోవడం జరిగింది. అప్పుడు crime స్టాపర్స్ అనే వ్యవస్థకి అంకురార్పణ జరిగింది. ఇప్పటికి దాదాపు యాభై సంవత్సరాలుగా ఈ వ్యవస్థ దాదాపు ఇరవై దేశాల్లో అమల్లో ఉంది. ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఫోన్ చేసిన వారి నెంబరు ఎక్కడా డిస్ప్లే కాదు, అలాగే వారిని ట్రాక్ చేయడం కూడా సాధ్యం కాదు, వారిని వారి గొంతును కూడా రికార్డ్ చేయరు. దీనివల్ల అజ్ఞాతంగా సమాచారం చెప్పే వ్యవస్థ ఏర్పాటు చేయడం, దీంట్లో మీడియా పాత్ర, తర్వాత పౌర సమాజం పాత్ర కూడా ఉంటుంది. ఇది పౌర సమాజ నిర్వహణలో ఈ వ్యవస్థ జరుగుతుంది.
రెడ్డన్న గారు, మీరు ఒక సీనియర్ పోలీస్ అధికారిగా సుదీర్ఘ కాలం పాటు పనిచేశారు. ఎన్నో కఠినమైన కేసులు కూడా ఛేదించారు. ప్రజల భాగస్వామ్యం విషయంలో మీ అనుభవాలు ఏం చెప్తున్నాయి?
నేను సిఐడిలో పనిచేసే కాలంలో మూడు మర్డర్లు జరిగాయి, అతి దారుణమైన మర్డర్లు. అవి నందరాజ్ గౌడ్, పాపయ్య గౌడ్, శ్రీనివాస్ గౌడ్ అని బీజేపీ కార్పొరేటరు, మిగతా వాళ్ళు ఇంపార్టెంట్ లీడర్స్ని ఒకే రోజు మర్డర్ చేశారు. అది సాయంత్రం ఐదు ఆరు గంటలు నాలుగు గంటల నుంచి ఏడున్నర లోపల ముగ్గురిని మూడు ప్రాంతాల్లో హైదరాబాద్ సిటీలో మర్డర్ చేశారు. దాన్ని లోకల్ పోలీసులు ఎంతగానో ట్రై చేశారు, ఏమి కాకపోతే మాకు ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ చేస్తే దాంట్లో ఎంత ఇన్వెస్టిగేషన్ చేసినా కూడా ఏ క్లూ బయటికి రావటంలా. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఒకే స్కూటర్లో వచ్చారు, ఇద్దరు వ్యక్తులు పెద్ద తల్వార్ తీసుకొని నరికారు. నరికిన వ్యక్తి అక్కడికి వెళ్ళేటప్పటికి అదే స్కూటర్ వాడారు, కానీ వాళ్ళు వేసుకున్న డ్రెస్ వేరేగా ఉంది. అంటే చెప్పేటప్పుడు ఇంకొకటిని రాత్రిపూట ఆ మబ్బులో మర్డర్ చేశారు శ్రీనివాస్ గౌడ్ అనే అతన్ని. సో ఎంత ప్రయత్నం చేసినా కాలేదు. చివరికి నెమ్మదిగా ఈ సంఘటన గురించి విచారిస్తూ ఉంటే ఒక కానిస్టేబుల్, అంటే రిటైర్డ్ కానిస్టేబుల్ అనుకోండి ఒకతను, ఇంకో అతనేమో సస్పెండ్ అయిన వ్యక్తి, వాళ్ళిద్దరిని గురించి విచారం చేస్తూ ఉంటే ఈ వెహికల్స్ ఏమైనా ఎక్కడైనా దొరికాయా, అదే కాకుండా ఇక్కడ మర్డర్ జరిగినప్పుడు ఒక వెహికల్ని వాళ్ళు ఫాలో చేసింది, ఒక వెహికల్ ఫాలో అయింది, ఇంకో వెహికల్తో నేరం చేశారు. ఈ ఫాలో అయిన వెహికల్ ఎక్కడో ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో యాక్సిడెంట్ అయి పడి ఉంది అనే సమాచారాన్ని ఒక వ్యక్తి మాకు ఇచ్చాడు. సో అతన్ని మేమేం చేశామంటే, బాబు నువ్వు వెరీ గుడ్ సమాచారం ఇచ్చావు సార్, నా పేరు రావద్దండి అంటే సరే అని చెప్పి ఆయన్ని ఇంకొక అతనితో జో జోడించి అతనికి కొన్ని డబ్బులు ఇచ్చి మనం ఒక ఇంపార్టెంట్ విట్నెస్గా కాకుండా హైర్ చేసి ఈ వ్యక్తి ఎక్కడెక్కడ తిరుగుతాడో కనుక్కోమని చెప్పాం. సో అతనికి కావలసిన ఖర్చులకు తర్వాత ఒక డెకాయ్ లాగా, డెకాయ్ ఆపరేషన్ లాగా పెట్టాం. సో ఆ విధంగా ఏమైంది, ఆ వెహికల్ని గురించి ఆలోచన చేస్తే ఆ వెహికల్ను దొంగతనం అయింది. ఎక్కడ దొంగతనం అయిందంటే ఫలానా దగ్గర. దాని గురించి విచారిస్తే అక్కడ ప్రజలు ఎవరు ముందుకు రావడంలా భయపడుతున్నారు. ఈ ఈ దొంగతనం చేసిన వ్యక్తి, వెహికల్ తీసుకుపోయిన వ్యక్తి, ఆ నేరానికి సంబంధించిన వ్యక్తి వెహికల్ వేరే వేరే వాళ్ళ, ఈ రెండు కూడా దొంగతనంకు సంబంధించినవి. సో ఈ వెహికల్ ఓనర్ను గుర్తిస్తే ఫలానా దగ్గర ఈ వెహికల్ను దొంగత దొంగలించబడ్డాయి, ఇట్లా ఇట్లా వాడారు అని చెప్పి రెండు బయటపడేశారు. సో ఆ విధంగా ఆ వెహికల్ బయటపడిన వెహికల్ను చూస్తే బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి. సో ఆ బ్లడ్ స్టెయిన్ని ఎవరి అంటే ఈ చనిపోయిన వ్యక్తివి, ఒక ఒక చనిపోయిన వ్యక్తివి. ఇంకొక దగ్గర బ్లడ్ స్టెయిన్ చూస్తే ఇంకొక చనిపోయిన వ్యక్తి. ఆ విధంగా నెమ్మది నెమ్మదిగా వీళ్ళను విచారిస్తూ పోతే కొందరు విట్నెసెస్ బయటకు వచ్చి, అంటే వెహికల్ గురించి బయటకు వచ్చి చెప్పారు.
ఓకే
సో దానివల్ల ఏమైందంటే మాకు ఇన్వెస్టిగేషన్లో ఓహో ఈ వ్యక్తులు వాడిన వాళ్ళు ఇక్కడ ఉంటారు అనేటువంటి సమాచారం వచ్చింది. సో ఆ వెహికల్ను ఆ ప్ర ప్రదేశాన్ని రైడ్ చేస్తే ఇక్కడ ఆ ప్రదేశం నుంచి ఫలానా వ్యక్తి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడని, ఈ రాష్ట్రంలో లేరు, వేరే రాష్ట్రానికి వెళ్ళారు అనేది సమాచారం వచ్చింది. అక్కడ ఒక టెలిఫోన్ బూత్, ఇప్పుడు ముప్పై ఏళ్ల క్రితం అండి, ఏ చాలా జటిలమైన కేసు.
ఓకే
ఆ టెలిఫోన్ బూత్కి కాల్ వస్తే వాళ్ళు మాట్లాడేవాడు అని. సో ఆ విధంగా టెలిఫోన్ బూత్లోకి వెళ్ళి ఆ రెండు నెలలుగా ఈ టైంలో ఫలానా టైంలో ఎవరు ఎక్కడి నుంచో ట్రంక్ కాల్స్ బుక్ చేశారు, ఏం కాల్స్ వచ్చాయి నెమ్మదిగా చూసుకుంటే ఈ ఈ విధంగా ఉండే వ్యక్తి, ఈ ఇట్లాంటి డ్రెస్ వేసుకున్న వ్యక్తి ఈ విధంగా పెద్ద తల్వార్ ఒకటి దాచిపెట్టుకొని వచ్చాడంటే అతను చిన్న క్లూ ఇచ్చాడు.
okay sir okay sir
clue ఇచ్చే sir నా పేరు చెప్పకండి అని. సో ఆ విధంగా ఏమైపోయిందంటే తర్వాత వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్ష వచ్చింది, తర్వాత hanging కూడా అయింది.
okay sir okay sir.
So ప్రజల భాగస్వామ్యము, ప్రజలు ముందుకొచ్చి చెప్పగలిగితే ఎటువంటి జటిలమైన కేసులైనా మనం నిషే వాళ్ళని పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది.
శ్రీనివాస్ మాధవ్ గారు, దేశంలో కావచ్చు, మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఎంతమంది ప్రజలు నేరాల కట్టడిలో తమకు భాగస్వామ్యం ఉందని గుర్తిస్తున్నారు? ఆ విషయంలో విదేశాల అనుభవాలేంటి?
సో మీరు మంచి ప్రశ్న అడిగారు. నిజానికి నేరాలు జరుగుతున్నప్పుడు చాలామందిలో ఉన్న ఒక అభిప్రాయం ఏంటంటే ప్రజల్లో పెద్దగా స్పందన ఉండట్లేదు లేదా ఎంపతి ఉండట్లేదు అనుకుంటారు. కానీ నా ఉద్దేశంలో అది పూర్తిగా సరైన నిర్ణయం కాక ఆలోచన కాకపోవచ్చు. ప్రజల్లో చాలామందికి నేరాల మీద తగ్గించాలని, నేరాల మీద పోరాటం చేయాలని కూడా ఆలోచన ఉంటుంది. కాకపోతే వారికి అవకాశం, సందర్భం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు చెప్పినట్టుగా క్రైమ్ స్టాపర్స్ అనే వ్యవస్థ చాలా అద్భుతంగా పనిచేస్తుంది అమెరికాలో కానీ లేదా బ్రిటన్లో కానీ. అమెరికాలో దాదాపు గత ఇరవై సంవత్సరాల్లో చూసినట్లయితే పదకొండు లక్షల పైగా నేరస్తుల్ని ఈ క్రైమ్ స్టాపర్స్ వ్యవస్థ వల్లనే అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. అలాగే ఎన్నో కోట్లాది రూపాయల విలువైన మాదక ద్రవ్యాలను కూడా వారు సీజ్ చేయడం జరిగింది. అలాగే బ్రిటన్లో కూడా గత కొద్ది సంవత్సరాలుగా దాదాపు ఐదు లక్షల పైన ఫోన్ కాల్స్ వచ్చినాయని చెప్తున్నారు. లక్షకు పైగా నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఎంతో విలువైన డ్రగ్స్ని కూడా రికవర్ చేయడం జరిగింది. ఒక అజ్ఞాత కాలర్ ఇచ్చిన సమాచారం ఆధారంగా దాదాపు ఎనిమిది వందల మిలియన్ డాలర్ల యుఎస్ డాలర్ల డ్రగ్స్ని సీజ్ చేసినట్టుగా కొన్ని రిపోర్ట్స్ వచ్చినాయి. సో అది మన దేశంలో కూడా ప్రజల్లో అలాంటి ఆలోచన ఉండే అవకాశం ఉంది. తప్పకుండా పోలీస్ శాఖకు సహకరించే అవకాశం ఉంది. ఇంతకుముందు రెడ్డన్న గారు చక్కటి ఉదాహరణ చెప్పినారు. దాంట్లో కూడా మనకు కనపడుతుంది ఏంటంటే ప్రజల్లో ఆలో సహాయపడాలనే ఆలోచన ఉన్నప్పటికీ కూడా కొన్ని సంకోచాల వల్ల, కొన్ని భయాల వల్ల వారు వెనక్కి పోతున్నారు. దానివల్ల నేరాల సంఖ్య పెరుగుతోంది. సో నేరాల నివారణలో ప్రజల భాగస్వామ్యం చాలా ముఖ్యమైనది. అందుకు అవకాశం కల్పించడం మన ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇది మూడు వ్యవస్థల అనుసంధానంతో పనిచేస్తుందండి.
ఓకే
ప్రభుత్వము, తర్వాత మీడియా, పౌర సమాజం కలిసి ఇట్లాంటి వ్యవస్థలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే అండి. రెడ్డన్న గారు, ఈరోజు సమాజంలో తమ కళ్ల ముందు నేరం జరుగుతుంటే పౌరులందరూ సెల్ ఫోన్లో వీడియో తీసుకుంటున్నారు తప్ప వాటిపై ఫిర్యాదు చేయడానికి ముందుకు రావట్లేదు. దానికి మీ అనుభవంలో కారణాలేంటి?
ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఏమంటే పోలీస్ స్టేషన్కు వెళ్ళి పోలీసు వాళ్ళు విట్నెస్లుగా వెళితే పదిసార్లు పిలుస్తారు. అదే కాకుండా కోర్టుకు వెళ్ళాలి, కోర్టులో ఒకసారి విచారణ జరగదు, పదిసార్లు కోర్టుకు వెళ్ళాలి, మన పని పాటలన్నీ మానుకొని పోయి. ఇప్పుడు ఈ యుగంలో ఏంటంటే ఒక మనిషి జీవితాన్ని కాపాడాలి అనేటువంటి ఆలోచనే రావటం లేదు. ఏ ఒక్కళ్ళు ఉంటే అవతలోడు కట్టెత్తిగానే పారిపోతున్నారు. అక్కడున్న ఒక్కడే నేరం చేస్తుంటే వందల మంది గుమ్ముగూడు చూస్తూ ఉంటాడు. పది మంది కలిసికట్టుగా ముందుకు పోదామనేటువంటి ఆలోచన లేదు ఒకటి. రెండోది, ఒకవేళ వాడిని పట్టుకుంటే మనం ఏమన్నా చేస్తారనే భయం ఒకటి. మూడోది, ఎందుకులే పోలీస్ స్టేషన్కి పదిసార్లు పోవాలా, మన పనులన్నీ పోగొట్టుకోవాలనేది ఒకటి. కోర్టుకు వెళ్ళినా ఏమీ జరగదు, అవతల వాడు బలవంతుడవుతాడు, మనల్ని ఎక్కడ కచ్చగట్టి చంపుతాడో ఏమన్నా చేస్తాడో అనేటువంటి ఆలోచన ఒకటి. వీటన్నిటికి మించి కోర్టుల్లో కూడా ఆలస్యం జరగటం. ఇవాళ జరిగిన నేరానికి ఐదేళ్ల తర్వాత వాడిని విట్నెస్గా పిలిస్తే ఆయన ఏం చెప్తాడు? అవి ఈ కారణాల వల్ల ఏమైపోతుందంటే ఎందుకొచ్చిన గోలాని ఒకటి విట్నెస్గా వెళ్ళటం లేదు. రెండోది, అక్కడ జరుగుతున్న నేరాన్ని ఆపడానికి ముందుకు రావటంలా. అది అరే రేపు పొద్దునే నాకు జరుగుతుంది ఇట్లాంటి నేరం కాబట్టి మనం ముందుకెళ్ళాలనే ఆలోచన లేదు. ఒకవేళ ఎవరికైనా ఉన్నా వాడు వెనకోడు లాగుతాడు, అరే ఆగరా నువ్వు ముందుకెళ్తున్నారు పోలీసు వాళ్ళతో లేని గొడవ, కోర్టుకు పదిసార్లు వెళ్ళాలి, వాడి చేతిలో కత్తి ఉంది, ఎందుకు వచ్చిన గోల, ఏ లేదు ఏం కాదు పదరా అని వాడు అన్నాడు అనుకో, ఇద్దరికో కలిపితే ఇంకో నలుగురు ముందుకు వస్తారు, ఆ నేరాన్ని అరికట్టగలరు, ఆపగలరు. అది జరగటంలా. దానికి కారణం ఏమంటే సమాజంలో అవగాహన రాహిత్యం. సమాజంలో లేదు మనం కాపాడాలి, ఒక జీవితాన్ని కాపాడగలం మనం అనుకుంటేనే ధైర్యంగా ముందుకొచ్చే వాళ్ళ సంఖ్య లేదు. దానికి కారణం ఏమంటే ఇంతకుముందు చిన్న కాలేజీల్లో కానీ స్కూళ్ళల్లో కానీ బళ్ళల్లో కానీ తల్లిదండ్రులు కానీ నీతి కథలు చెప్పేవాళ్ళు. ఎక్కడ మారల్స్ గురించి కానీ ఎథిక్స్ గురించి కానీ పిల్లలకి ఆ పెద్దలకు కూడా వివరించేటువంటి బాధ్యతను తల్లిదండ్రులు, స్కూళ్ళు, కాలేజీలు మర్చిపోయాయి. దానివల్ల ఏమైపోయిందంటే బాధ్యత రాహిత్యం అయిపోయింది.
శ్రీనివాస్ మాధవ్ గారు, మానవాభివృద్ధి సూచి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అంటారు కదా, ఆ నివేదికలు గత కొన్నేళ్లుగా చూస్తే ఫిన్లాండ్, డెన్మార్క్, ఐర్లాండ్ వంటి దేశాల్లో నేరాలు లేక పోలీస్ స్టేషన్లు, జైళ్లు వెలవెలబోతుంటాయి అక్కడ. అది ఎలా సాధ్యమవుతోంది? మనం అటువైపు అడుగులు కూడా వేయలేమా? మన పాలకులు తలుచుకుంటే అసాధ్యమా?
ప్రపంచ దేశాల్లో జైళ్ళలో మగ్గుతున్న ఖైదీల సంఖ్య చూస్తే రెండు రకాల పరిస్థితులు కనిపిస్తాయి. కొన్ని దేశాల్లో ఖైదీల సంఖ్య పెరిగిపోతుంది, అంటే జైలు జనాభా పెరిగిపోతుంది. కొన్ని దేశాల్లో మీరు చెప్పినట్టుగా నేరస్తుల సంఖ్య తగ్గుతోంది. ఉదాహరణకి అమెరికా, చైనా, భారత్లో ఖైదీల సంఖ్య ఎక్కువగా ఉంది. అమెరికాలో దాదాపు పదిహేడు లక్షల మంది జైళ్ళలో ఉంటున్నారు. చైనాలో పదకొండు లక్షల మంది, అది భారతదేశంలో ఐదు లక్షల మంది. అదేవిధంగా మీరు యూరోపియన్ దేశాల్లో కొన్ని దేశాల్లో చూసినట్లయితే నేరస్తుల సంఖ్య తగ్గుతోంది, నేరాల సంఖ్య కూడా తగ్గుతోంది అని చెప్పుకోవచ్చు. దీనికి రెండు విభిన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నేర నియంత్రణలో ప్రజల భాగస్వామ్యం గురించి మనం ఇప్పటికే చర్చించాం. ప్రజల్లో మార్పు రావాలంటే లేదా నేరస్తుల సంఖ్య తగ్గాలి అంటే నేర పరిశోధన కూడా సమర్థవంతంగా జరగాలి. లా ఎన్ఫోర్స్మెంట్ చాలా సమర్థవంతంగా ఉండాలి. పోలీస్ శాఖ పనితీరుపైన కూడా ఆధారపడి ఉండొచ్చు. అలాగే ఈ నేర సంస్కరణలు కూడా ప్రభుత్వం వైపు నుంచి పెద్ద ఎత్తున రావాల్సి ఉంది. ఇంకొక వ్యవస్థ గురించి కూడా మనం చర్చించాలి, అది crime అలర్ట్స్ అలర్ట్స్ గురించి. crime స్టాపర్ లాగానే crime అలర్ట్ వ్యవస్థ కూడా చాలా దేశాల్లో పనిచేస్తుంది. ఉదాహరణకి ఎవరైనా పిల్లల్ని కిడ్నాప్ చేసినప్పుడు వెంటనే అక్కడ ఫోన్ ద్వారా పోలీస్ శాఖ, ఇది crime స్టాపర్తో పోలిస్తే కాస్త విభిన్నంగా పనిచేస్తుంది. పోలీస్ శాఖ ఏం చేస్తుంది అంటే అలర్ట్ పంపించడం జరుగుతుంది. సో ఆ ఆ ఊర్లో ఆ స్థానిక ప్రాంతంలో ఉన్న వారి ఫోన్లందరికీ మెసేజ్ వస్తుంది. అలాగే డిస్ప్లే కూడా అవుతుంది, ఫోన్ కూడా వైబ్రేట్ అవుతుంది. దీన్ని అంబర్ అలర్ట్ అంటారు. సో ఇది మెసాచ్యూసెట్స్లో ఒక ప్రాంతంలో అంబర్ అనే అమ్మాయి తప్పిపోయినప్పుడు, హత్య గావించబడినప్పుడు ప్రజల్లో ప్రభుత్వంలో వచ్చిన ఆలోచనని వాళ్ళు అప్పటి నుంచి అమలు చేస్తున్నారు. ఈ అంబర్ అలర్ట్ రావడం వల్ల ప్రజలంతా అప్రమత్తతో వెంటనే ఆ నేరస్తుల్ని పట్టుకోవడానికి జాగ్రత్త వహిస్తారు. తర్వాత నేరస్తుని పట్టుకోవడంలో పోలీస్ శాఖకి సందేశాలు లేదా సమాచారం పంపించడానికి కూడా అవకాశం ఉంటుంది. సో అమెరికా లాంటి దేశాల్లో ఇలాంటి అలర్ట్ వ్యవస్థలు చాలా ఉన్నాయి. అంబర్ అలర్టే కాకుండా బ్లూ అలర్ట్, సిల్వర్ అలర్ట్, వాతావరణ మార్పులు వచ్చినప్పుడు మరొక అలర్ట్, ఇలాంటి అలర్ట్స్ కూడా ఏర్పా ఫోన్ ద్వారా పంపించడం జరుగుతుంది. భారతదేశంలో ఇలాంటి వ్యవస్థ ఇప్పటికే అమల్లో ఉంది. అది కానీ డిజాస్టర్, ఏదైనా పెద్ద ఎత్తున వరదలు వచ్చినప్పుడు ఫోన్కి సందేశం పంపించడం లేదా ఫోన్ వైబ్రేట్ అయ్యేటట్టు సందేశం పంపించడం మన దేశంలో జరుగుతుంది.
ఎస్, అవును,
ఈ ఈ డిజాస్టర్ అలర్ట్ని మనం crime అలర్ట్గా మార్చుకోగలిగితే, అంటే crime జరిగినప్పుడు కూడా ప్రజలకి సందేశం పంపించగలిగితే ప్రజలు వెంటనే కనీసం ఆ ఆ ప్రాంతంలో ఉండే ప్రజలు పోలీస్ శాఖకి అవసరమైన సమాచారం అందించడానికి అవకాశం ఉంటుంది. ఒక ఉదాహరణకి ఒక అమ్మాయినో అబ్బాయినో కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి వెళ్తున్నారనుకుందాం. సో ఆ రోడ్డు మీద ఉండే ప్రజలు కానీ లేదా ఆ వెహికల్ని చూసిన ప్రజలు కానీ పోలీస్ శాఖకి సమాచారం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. crime అలర్ట్ వల్ల నేరం జరిగిందనే సమాచారం కూడా ప్రజలకు తెలుస్తుంది. So crime stopper, crime alert ఈ రెండు వ్యవస్థలు అమలుపరచడం వల్ల ప్రజల్లో బాధ్యత పెరుగుతుంది. నేర నియంత్రణలో తమకు కూడా భాగస్వామ్యం ఉందని ప్రజలు రియలైజ్ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల నేర నియంత్రణ సమర్థవంతంగా జరిగేందుకు అవకాశం ఉంది.
ఓకే రెడ్డన్న గారు, ఒక పౌరుడు తలచుకుంటే నేర నియంత్రణ, నేర పరిశోధనలో పోలీసులకు ఎన్ని విధాలుగా తోడ్పాటును అందించవచ్చు? అలాగే ఇంతకుముందు మీరు డిస్కస్ చేశారు. ఇదే సమయంలో పోలీసులతో మనకెందుకులనే భయం కానీ సంశయాన్ని కానీ వారిలో పోగొట్టాల్సిన బాధ్యత ఎవరిది?
ఇది డెఫినెట్గా పోలీసు వ్యవస్థ ఫ్రెండ్లీ వ్యవస్థ అని ఇంట్రడ్యూస్ చేశారు, కానీ అది పూర్తిగా అమలు జరగటం లేదనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఈ ఫ్రెండ్లీ పోలీసింగ్ అందరితో అయిపోతుంది, నేరగాళ్లతో ఫ్రెండ్లీ పోలీస్ ఉండకూడదు. ఇది only for the complainants, those who are good citizens. అంతేగాని ఫ్రెండ్లీ పోలీస్ అంటే అందరితో నేరగాళ్లతో సావహాసం అని కాదు. ఇంకో విషయం ఏమిటంటే మన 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 దగ్గర పోలీసుల సంఖ్య తక్కువ ఉంది. ఎంత తక్కువ ఉందంటే ఇప్పుడు ఉన్న పోలీసుల సంఖ్యని మూడింతలు పెంచితే తప్ప ఈ నేరాలు ని అరికట్టడానికి వీలు కాకుండా పోతుంది. ఫే మల్టిపుల్ ఫేరియస్ డ్యూటీస్ అయిపోయినాయి. అదే కాకుండా పోలీసులు రక్షణ విషయంలో చూపాల్సినటువంటి వాళ్ళు దానికి సమయాన్ని కేటాయించలేకపో కేటాయించలేకపోతున్నారు. అదేవిధంగా పోలీసుల ప్రథమ కర్తవ్యం నేరాలని ఆపటం, నేరాలని పరిశోధించడం. దీనికి సమయాన్ని కేటాన్ని కేటాయించలేకపోవటం, అదేవిధంగా జనాభా విపరీతంగా పెరిగిపోవటం. క్రైమ్లో ఇంకోటి ఏమిటంటే ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత వాళ్ళకి జైలు శిక్ష పడితే దాని ఇంపాక్ట్ ఏమి ఉండదు. కాబట్టి నేరాల సంఖ్య ఏ విధంగా పెరుగుతుందో కోర్టుల సంఖ్య, పోలీసుల సంఖ్య కూడా విపరీతంగా పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ప్రభుత్వాలు గుర్తించాలి. అదే కాకుండా ప్రజల్ని భాగస్వామ్యులు చేయాలి. దానికి ఏమిటి అంటే ఇప్పుడు ఇందాక చెప్పినట్టు అలర్ట్ మెసేజెస్ కానీ, లేకపోతే ఆ ఏరియాకు సంబంధించి కొందరిని, ఇప్పుడు ఇంతకుముందు పోలీసు వ్యవస్థలోనే కొందరిని ఒక ఒక సమా ఒక సమాచారం తీసుకోవడానికి కొందరిని వాలంటీర్లు నియమించేవాళ్ళు. ఆ సమస్య అది ఇప్పుడు రూము రూపుమాసిపోయింది. సో అదేవిధంగా కొందరిని స్టూడెంట్స్ని వాలంటీర్గా తీ చేర్చుకొని వాళ్ళ ద్వారా సమాచారాన్ని సేకరించడము, వాళ్ళను గస్తీలో భాగస్వామ్యులు చేయడము, ఈ విధంగా చేయగలిగితే నేరాలను ఆపడానికి, కట్టడి చేయడానికి వాళ్ళ తోడ్పాటు ఉంటుంది. అదేవిధంగా నేరాలకు సంబంధించిన సమాచారం ఇచ్చిన వాళ్ళకి వాళ్ళ వ్యవహారాన్ని గుట్టుగా పెట్టడం, ఇంకోటి ప్రోత్సహించడం. ఎవరైనా మంచి సమాచారాన్ని ఇస్తే వాళ్ళకి ప్రోత్సాహకాలు. సపోజ్ ఒక డెకాయిటీని పట్టు పట్టించాడు, వాడికి మంచి ఇది ఇవ్వండి, పోలీస్ శాఖలో అతనికి ఉద్యోగం ఇవ్వడానికో ఇంకొక శాఖలో ఉద్యోగం ఇవ్వడానికో ఒక పది పాయింట్లు ఇవ్వండి. ఈ విధంగా చేయగలిగితే ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం. అది ఎక్కడా లేదు.
శ్రీనివాస్ మాధవ్ గారు, నేరము, నేర పరిశోధన, శిక్ష ఈ మూడు విభాగాల్ని పర్యవేక్షించే, పరిశీలించే, పరిశోధించే వ్యవస్థల మధ్య ఎలాంటి సమన్వయం అవసరం? ఇంకా ఎలాంటి మార్పులు తీసుకురావాలి?
సో మనం ఇంతకుముందు వివరంగా చర్చించినట్టుగా నేర పరిశోధనకి నేరానికి మధ్య చాలా పని జరగాల్సి ఉంటుంది. ముఖ్యంగా నేర పరిశోధనలో ప్రజలు చాలా కీలక పాత్ర వహిస్తారు. పోలీస్ అధికారులకి నేరుగా సాక్ష్యం దొరికితే పర్లేదు, బట్ ప్రజల సాక్ష్యాధారాలు, ప్రజలు ఇచ్చే సమాచారం చాలా కీలకమైంది. నేరం జరిగిన తర్వాత కూడా ప్రజల నుంచి వచ్చే సమాచారం చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే సరైన సాక్ష్యాధారాలు ఉన్నట్లయితేనే శిక్ష త్వరగా పడడానికి లేదా శిక్ష తీవ్రమైన శిక్షలు పడడానికి అవకాశం ఉంటుంది. న్యాయమూర్తికి కావాల్సింది స్పష్టమైన సాక్ష్యాధారాలు. సో మన భారతదేశంలో ఒక నానుడి ఏంటంటే, న్యాయమూర్తి ఏం ఆలోచిస్తారు అంటే నమ్మడానికి వీలైన, అంటే రుజువు చేయడానికి వీలైన సాక్ష్యాధారాలు, బియాండ్ డౌట్ అంటారు, సందేహానికి అతీతంగా సాక్ష్యాధారాలు ఉండాలి. సో అంత బలమైన సాక్ష్యాధారాలు ఉన్నప్పుడే శిక్షలు పడడానికి అవకాశం ఉంటుంది. ఇది పోలీస్ అధికారి నేర విచారణలో సేకరించగలిగితే పర్వాలేదు, బట్ ప్రజల భాగస్వామ్యంతో ఇలాంటి బలమైన సాక్ష్యాధారాలు లభించినట్లయితే శిక్ష త్వరగా తీవ్రమైన శిక్ష విధించడానికి న్యాయమూర్తికి అవకాశం ఉంటుంది. సో ప్రజల భాగస్వామ్యంతో నేర విచారణ సమర్థవంతంగా జరుగుతుంది. అలాగే తీర్పులు ఇవ్వడానికి కూడా అవకాశం జడ్జి గారికి ఉంటుంది.
రెడ్డన్న గారు, ఒక జోక్ కూడా ఉంది ఏంటంటే తెలుగు సినిమాల్లో అంతా అయిపోయాక పోలీసులు వస్తారు క్లైమాక్స్లో అని. సో అలా కాకుండా నేరం జరగక ముందే నివారించాలంటే ఏం చేయాలి? దీనిలో ప్రజల్ని ఎలా ఇన్వాల్వ్ చేయాలి? సాంకేతికంగా ఎలాంటి సాధనాలు అవసరం?
ఇప్పుడు మన దగ్గర ఎస్పెషల్లీ ఇప్పుడు జరిగే నేరాలన్నిటికీ కూడా చాలా ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించిన జరిగేటువంటి అన్ని నేరాల్లో కూడా అత్యాధునికమైనటువంటి పరికరాలు అవసరం. అది సంఖ్య చాలా తక్కువగా ఉంది. అదే కాదు, ఇంకోటి చూడండి, ఇప్పుడు నార్కోటిక్ డ్రగ్స్ ఎక్కడ చూసినా ఈ నార్కోటిక్ డ్రగ్స్లో విపరీతమైనటువంటి చలామణి అవుతున్న అనేక నార్కోటిక్ డ్రగ్స్. సో దాన్ని ఈ కిట్లు మనకి ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా ఒక నేరగాన్ని ఆపాము, అక్కడ వాడు నా వాని దగ్గర ఉన్నది నార్కోటిక్ డ్రగ్గా కాదా అని మనం ఇమీడియట్గా టెస్ట్ చేయాలంటే you need a kit. అది పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ కూడా సరఫరా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అసలు అది ఎక్కడో డివిజన్ లెవెల్లోనో లేకపోతే ఆ ల్యాబ్లోనో ఉంటే ప్రయోజనం ఏముంది? దానిలో సంఖ్య పెంచాలి. దానిలో సంఖ్య పెంచి అదే కాకుండా పోలీసులకు కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ ఇచ్చి, అయ్యా నార్కోటిక్ డ్రగ్ ఇక్కడ ఏదో ఒక వస్తువు పట్టుబడింది, దాన్ని ఆ నార్కోటిక్ డ్రగ్గా కాదా అని టెస్ట్ చేయడానికి మీ దగ్గర కిట్ ఉండాలి. అదేవిధంగా ఓ పోలీస్ స్టేషన్లో ముగ్గురు నలుగురు ఆ కిట్టుని సద్వినియోగం చేసి టెస్ట్ చేసి ఇది ఫలానా అని చెప్పగలిగేటువంటి సామర్థ్యం ఉండాలంటే వాడికి ట్రైనింగ్ ఇవ్వాలి. అది జరగటం లేదు. సో అదేవిధంగా నేర పరిశోధన విభాగంలో ట్రైనింగ్ ఇచ్చే వారి సంఖ్య చాలా తక్కువగా ఉంది. అది చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇన్వెస్టిగేషన్లో లోపాలు ఉన్నాయి. ఇప్పుడు నార్కోటిక్ డ్రగ్గే అనుకోండి, దానికి సపరేట్ ఇన్వెస్టిగేషన్ ఉంది, మామూలు ఇన్వెస్టిగేషన్ లాగా చేయడానికి వీలు లేదు. సో మ్యాండేటరీ ప్రొవిజన్స్ని అనుసరించాలి. అది అనుసరించకపోతే ఇవాళ కేసు పెడితే రేపు పొద్దున్న కొట్టేస్తారు, మొన్నాడు బెయిల్ వస్తుంది, మరుసటి రోజు కొట్టేస్తారు. కాబట్టి ఇవన్నీ జరిగితే తప్ప నేరాల్ని అరికట్టలేము. అరికట్ట అదే కాకుండా పోలీసుల సంఖ్య కూడా విపరీతంగా పెంచాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా టెక్నికల్గా మన వాళ్ళు చేయగలిగితే నేరాన్ని ప్రూవ్ చేయగలము. సమాజంలో ఇటువంటి హేయమైన నీచమైనటువంటి నేరాల్ని మళ్ళీ మళ్ళీ జరగడానికి ఎవరైనా చేయాలంటే భయపడే స్థితికి వస్తుంది. ఎందుకంటే ఇవాళ అరే నేరం లేకుండా వాడేదో టీవీలో చూసి, అదేదో స్మార్ట్ ఫోన్లో చూసి, ఆ సినిమాలు చూసి ఈ విధంగా సేకరించిన సమాచారాన్ని వాడు దాని ద్వారానే ముక్కలు చేసి ఎండబెట్టి పౌడర్ చేసినా కూడా పోలీసులు ఛేదించారు, వాడికి జైలు శిక్ష ఉరి శిక్ష వచ్చిందని తెలిస్తే డెఫినెట్గా ఇంకో వాళ్ళు ఇటువంటి నేరం చేయడానికి జంకుతారు.
ఓకే సార్, ధన్యవాదాలండి రెడ్డన్న గారు, శ్రీనివాస్ మాధవ్ గారు. ఇప్పుడు ఏదైతే నేరాల నియంత్రణలో ప్రజల్ని భాగస్వామ్యం చేయాలి అని అంటే ముందుగా ప్రజల్లో ఉన్న భయాల్ని తొలగించాలి, వారికి ప్రోత్సాహకాలు ఇవ్వటం, వారి విషయాల్ని గోప్యంగా ఉంచడం లాంటివి. అలాగే ఎప్పుడైతే డిజాస్ డిజాస్టర్ అలర్ట్ వస్తుందో అలాగే crime అలర్ట్ను కూడా ఇవ్వాలి ఆ ప్రాంతంలో నేరం జరిగినప్పుడు. అదేవిధంగా ఇవన్నీ సాధ్యం అవ్వాలంటే కూడా పోలీసుల సంఖ్యను పెంచాలనేది చర్చలో పాల్గొన్న నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇది వాటి ప్రతిధ్వని.